విజయవాడ పార్లమెంట్ ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు పప్పూరి వెంకట అశోక్. నేను ఎంపీగా ఇండిపెండెంట్గా నామినేషన్ వేశాను. మీ అమూల్యమైన ఓటు ఏసీ గుర్తుకే వేయగలిగితే వేయండి అని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు నేను ఎంపీగా గెలవగలిగితే నేను చేయబోయే పనులు మీకు వివరిస్తాను. మీరు నన్ను ఎంపీగా ఎన్నుకోగలిగితే మొదటిది తెలుగు సినీ పరిశ్రమను ఆంధ్రకు తీసుకువచ్చేలా కృషి చేస్తానని, ఇంకొకటి విజయవాడ పార్లమెంట్ వ్యాప్తంగా ఉన్న చిన్న చిన్న కళాకారులను ప్రోత్సహిస్తూ దిశగా నేను నా పని కార్యాచరణను చేయగలుగుతానని, పార్లమెంట్ వ్యాప్తంగా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు మరియు అన్ని డిజిటల్ రంగాల్లో ఉన్న వారిని వృత్తిలో రాణించదగే విధంగా సబ్సిడీ రేట్లకే పరికరాలు సమకూర్చడం చేయగలుగుతానని, మరొకటి పార్లమెంట్ వ్యాప్తంగా ఉన్న గ్రామాల అభివృద్ధి దిశలో ప్రయాణం చేయగలుగుతానని, మరొకటి రైతు సబ్సిడీ రేట్లకే విత్తనాలు కల్తీ లేకుండా మీకు అందజేయగలుగుతానని, మరొకటి రైతులు పండించిన పంటలు అకాల వర్షానికి నాశనం అవుతున్న వాటిని భద్రపరిచి గిడ్డి గింజలు నిర్మాణం చేయగలుగుతానని, మరొకటి రైతులు పండించిన పంటలను భద్రపరచడానికి గోడౌన్లు అంటే కోల్డ్ స్టోరేజ్ లాంటివి నిర్మిస్తానని, అతి తక్కువ ఖర్చుకే వాటిని అందజేయగలుగుతానని, మరొకటి విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏకొండూరు గ్రౌండ్ వాటర్ని ఫ్లోరైడ్ వల్ల ఇబ్బంది పడుతున్న అనేక జనం చాలామంది ఉన్నారు. వాళ్ళకి మంచినీటి సరఫరాను ఇవ్వగలుగుతానని, మరి ముఖ్యంగా తాండాలో ఉన్న సంబంధిత వ్యాధులు అరికడతానని నేను హామీ ఇస్తున్నాను. ఏసీ గుర్తుకే మీ ఓటు వేసి నన్ను గెలిపించగలిగితే ఆంధ్రాకి ఫిలిం ఇండస్ట్రీ తెచ్చేసుకుందాం. ఏంటి, ఓకేనా? అందరికీ నమస్కారం, ఉంటాను.